పోలీసులే మీ ధైర్యమా? అధికారులు మీ ధైర్యమా? అరాచకం చేయడం మీ ధైర్యమా? అనంతపురం జిల్లా నుంచి, ఇతర జిల్లాల నుంచి, కడప జిల్లాల నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా కేవలం ఒక జెడ్పీటీసీ ఎన్నికల కోసం అని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం యావత్తు కూడా అధికారులు కావచ్చు, పోలీసులు కావచ్చు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర పార్టీ కావచ్చు, ప్రత్యేకంగా సెక్రటరియట్లో ఒక సెల్ పెట్టుకొని అక్కడి నుంచి పోలీసులకు ఆదేశాలు ఇచ్చి తద్వారా మీరు ఏదో ఎన్నికల్లో గెలవాలని చూస్తున్నారా? కానీ ప్రజలు మిమ్మల్ని నమ్మే పరిస్థితులు ఎవరు లేరు అసలుకి. ప్రజలు ఎవరు కూడా మిమ్మల్ని విశ్వసించరు. మీ యొక్క పదిహేను నెలల పరిపాలనలో ప్రజలు ఎంత కష్టపడుతున్నారో, ఎంత బాధపడుతున్నారో అనేది ఈరోజు మీరు ఒక్కసారి ప్రజానీకానికి వెళ్తే తెలుసుద్ది మీకు. మీరేదో నాలుగు గోళ్ల మధ్యలో కూర్చొని అదేవిధంగా పది కార్లు వేసుకుంటూ వెళ్ళిపోయి మీకు నచ్చిన ఇంటికి వెళ్ళి మీరు ప్రమోషన్ చేసుకొని మీరు నచ్చిన ఇంటికి వెళ్ళి మీరు షూటింగ్లు చేసుకున్నంత మాత్రాన ఓట్లు పడతాయా మీకేమన్నా? ప్రజల్లో మంచి చేయాలి. ప్రజల్లో మంచి చేయని ప్రభుత్వం గురించి ప్రజలు ఎవరు కూడా ఆలోచించి చేయరు. ఈరోజు సాక్షాత్తు ఒక M L C, B C M L C Ramesh Yadav అని చెప్పనే వ్యక్తి మీద ఆ రోజు ఎంత అరాచకంగా వాళ్ళ కార్లను నాశనం చేసి వాళ్ళ మీద హత్యా ప్రయత్నం చేయలేదా మీరు? ఎంతమంది వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుల్ని తన్నడాలు, రౌడీజం చేయడాలు, గూండాయిజం చేయడాలు, బెదిరించి పార్టీలు మార్చడాలు చేయలేదా మీరు? సాక్షాత్ ఒక డిఐజీ, ఐపీఎస్ అధికారి కోయా ప్రవీణ్ అనుకుంటాను, ఏ విధంగా మాట్లాడతారండి ఆయన? ఏ విధంగా మాట్లాడతారు? ఎవరన్నా కడప నుంచి పులివెందుల ప్రచారానికి వెళ్తే పత్తి అమ్ముకుంటారని చెప్పంటారా? మరి ఈరోజు తెలుగుదేశం మంత్రులంతా అక్కడ పత్తి అమ్ముతున్నారా? తెలుగుదేశం ఎమ్మెల్యేలంతా పత్తి అమ్ముతున్నారా ఇప్పుడు అక్కడ? ఏమండి డిఐజీ గారు, మీరు వాళ్ళని అడగరా? మీరు వాళ్ళు పత్తి అమ్ముతున్నారా, బ్రాంది అమ్ముతున్నారా అక్కడ కూర్చొని?